Choppadandi శాసనసభ్యులు సుంకె రవిశంకర్ మల్యాల మండలం కొండగట్టు ఆలయాన్ని ఆదివారం సందర్శించారు. ఇదిలా ఉండగా ఆలయ అర్చకులు సాంప్రదాయబద్ధంగా తోడ్కొని వెళ్లి స్వామివారిని దర్శింపజేసి శేషవస్త్రాలతో ఆశీర్వచనం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎం సుదర్శన్, కృష్ణారావు, నరసింగారావు, మంద తిరుపతి గౌడ్, మధురావు, రవీందర్రావు, ఎం శ్రీనివాస్, శ్రీలత, స్వర్ణలత, రాజిరెడ్డి, చుక్కారెడ్డి, శేఖర్, మల్లేశం, అంజయ్య, ఈవో అమరేందర్, ఏఈఓ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ మీరు వంగకండి, ఉండండి కానీ ముందుకుండకండి.
దయచేసి అందరూ మన పక్క జరుగు. దయచేసి కొంచెం జరగండి, పక్క జరగండి.
కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేయడానికి మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఆంజనేయ స్వామి దయ వల్ల మరి ఇవాళ కేసీఆర్ గారు పార్టీ నా ప్రాణం, కేసీఆర్ గారే నా దైవం, వారి మాటే నాకు శ్రీరామ రక్ష కనుక వారు ఏదైతే ఆదేశించినటువంటి ఆదేశాల మేరకు ఇక్కడ నేను పోటీ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నన్ను గొప్పగా హక్కున చేర్చుకొని మా బిడ్డడని, మా స్థానిక బిడ్డడని, మా ప్రాంతం బిడ్డడని ఇంత గొప్పగా నన్ను ఆదరించి మరి ఇంత గొప్పగా మెజార్టీ రావడానికి గౌరవ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, స్థానిక సర్పంచ్లు, సింగిల్ విండో చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ప్రతి ఒక్క కార్యకర్త ఇవాళ నేనే సుంకె రవిశంకర్, నేనే ఎమ్మెల్యే అభ్యర్థి అని ఇవాళ గొప్పగా ప్రతి నా కోసం, పార్టీ కోసం, నన్ను గెలిపించడం కోసం పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకు మీ ఛానల్స్ ద్వారా వారందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఇలా నా గెలుపు కాదు ఇది, ఇది ప్రజా గెలుపు, ఇది కార్యకర్తల గెలుపు, ఇది టీఆర్ఎస్ గెలుపు. గొప్పగా కేసీఆర్ గారు చేపట్టినటువంటి మరి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అది ఇవాళ నన్ను గొప్పగా గెలిపించింది. మరి ఇవాళ కేసీఆర్ గారి మీద నమ్మకం, కేసీఆర్ గారి మీద విశ్వాసం, ఇవాళ అరవై ఏళ్ళు చేయనటువంటి అభివృద్ధి గొప్పగా కేసీఆర్ గారి నేతృత్వంలో నాలుగున్నర సంవత్సరాల్లోనే ఈ నియోజకవర్గంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మరి అభివృద్ధి సాధించింది అనేటువంటి గొప్ప విశ్వాసంతో ప్రజలు భారీ ఎత్తున మెజారిటీ ఇచ్చి, నేను గతంలో కూడా పత్రిక అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా చెప్పిన, మరి డెబ్బై ఐదు నుంచి ఎనభై సీట్లు వస్తాయి అని అన్నదానికంటే ఎక్కువ సీట్లు ఇచ్చారు ప్రజలు. అంటే ఎంత గొప్ప నమ్మకం ఉంది ప్రజలకు, విశ్వాసం ఉంది. ఎన్ని కూటమిలు వచ్చినా వాళ్ళ కూటమి తప్పదని చెప్పిన, బీజేపీ లాంటి పార్టీకి అసలు అడ్రస్సే ఉండదు, డిపాజిట్ రాదే అని చెప్పిన, ఇవాళ నిజంగానే ప్రజలు అంత గొప్పగా వారిని డిపాజిట్ రాకుండా చేసిండ్రు, మహాకూటమికి ఓటమి పాలు చేసిండ్రు. అంటే కేసీఆర్ గారి మీద, టీఆర్ఎస్ ప్రభుత్వం మీద చేసినటువంటి సంక్షేమ పథకాల మీద వాళ్ళు విశ్వాసంగా ఉన్నారు, గొప్ప నమ్మకం ఉంది. మరి గతంలో వెయ్యి రూపాయల పెన్షన్ ఇస్తే రెండు వేల పదహారు పెన్షన్ ఇవ్వగలిగినటువంటి మాట తప్పనటువంటి మా నాయకుడు, మడిమ తిప్పనటువంటి నాయకుడు నాయకుడు ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని నిజురు రుజువు ప్రజలే ఇవాళ నిరూపించారు, రుజువు చేశారు. కనుక ప్రజలందరికీ, చొప్పదండి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటా, మరి సేవ చేస్తా. ఎవరైనా ఏ కార్యకర్త అయినా ఇబ్బంది పడదు. తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి చాలా మందిలో చాలామంది ఇవాళ కనుమరుగై తెరమరుగైనటువంటి పరిస్థితి. కానీ ఇవాళ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కేసీఆర్ గారి ద్వారా ఉద్యమకారులను కూడా రేపు మళ్ళా గొప్పగా వాళ్ళను గౌరవించుకుంటాం, వాళ్ళ ఆత్మగౌరవాన్ని పెంపొందిస్తాం. అంతే మాకు నీళ్లు కావాలి, తర్వాత మాకు కొండగట్టు ఆంజనేయ స్వామి అభివృద్ధి జరగాలి సార్. తమరు మరి యాదాద్రిని అభివృద్ధి చేశారు, రాజరాజేశ్వర స్వామిని అభివృద్ధి చేశారు, మరి ధర్మపురి నియోజకవర్గాన్ని కూడా ధర్మపురి నరసింహస్వామిని అభివృద్ధి చేశారు. మా నియోజకవర్గంలో రెండే రెండు టెంపుల్స్ సార్, లక్షలాది మందిగా ఇక్కడ ఈ యొక్క టెంపుల్కి వస్తారు. అదేవిధంగా నరసింహస్వామి టెంపుల్ కూడా నల్లగొండలో నరసింహస్వామి కూడా వస్తారు. కనుక మొట్టమొదటిగా ఈ యొక్క కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయాల ప్రభుత్వం ఏర్పడుతుంది సార్. మరి గొప్ప మెజారిటీ కూడా మనకు రాబోతుంది. కనుక ఈ యొక్క కొండగట్టు ఆంజనేయ స్వామి మీద, ఈ యొక్క టెంపుల్ మీద మీరు తప్పేక ప్రత్యేకమైన ఒక దృష్టి సారించి దీనికి మాస్టర్ ప్లాన్ అమలు చేయాలని చెప్పి చెప్పినప్పుడు వారు సానుకూలంగా స్పందించడం జరిగింది. గొప్పగా మరి కేసీఆర్ గారు ఇవాళ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా మళ్ళీ ఈ విషయాన్ని నేను మా రైతన్నలకు ప్రతి గ్రామంలో ఉన్నటువంటి చెరువును నింపాలి, ప్రతి చివరి ఆయకట్టు వరకు మరి నీళ్లను పంపించాలనేటువంటిది ఒకటి అడిగిన, రెండవది కొండగట్టు ఆంజనేయ స్వామి అభివృద్ధి, ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పిన, మౌలిక సదుపాయాల రూపాలు కానీ భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చేయాలని చెప్పి స్వా వారికి చెప్పగా, కేసీఆర్ గారు చెప్పగానే నేనే స్వయంగా కొండగట్టు ఆంజనేయ స్వామికి ఆ దేవాలయానికి మనం ఇద్దరం కలిసిపోదాం రవిశంకర్, ఆ ఆలయాన్ని గొప్పగా అభివృద్ధి చేద్దామని చెప్పి వారు మాటిచ్చారు. తప్పకుండా అనతి కాలంలోనే ఈ యొక్క కాని ఈ యొక్క కొండగట్టు ఆంజనేయ స్వామి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు దర్శించుకుంటారు. ఈ యొక్క కొండగట్టు ఆంజనేయ స్వామి టీఆర్ఎస్ ప్రభుత్వం నేతృత్వంలో గొప్పగా అభివృద్ధి జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. ఒక్కటే చెప్తున్నా, ఒక ఆరు మాసాల నుంచి ఏడాది లోపు ప్రతి చెరువును కూడా మనం నింపుకుంటాం, ప్రతి చెరువును కూడా నింపుకుంటాం. మీరు నన్ను ఏ ఊరికి పోయినా ప్రజలు ఏం కోరలేదు, అన్నా మాకు నీళ్లు కావాలని చెప్పి అడిగారు. కనుక మీ యొక్క ఒకటే ఒక కోరికను తప్పకుండా తీర్చుతా. అట్లే కాకుండా ప్రతి మండలానికి ఒక డిగ్రీ కాలేజీ, లేని చోట జూనియర్ కాలేజీ, ముఖ్యంగా విద్య, వైద్యము, వ్యవసాయ రంగము, రవాణా సౌకర్యంతో పాటుగా మహిళల అభివృద్ధి కోసం కూడా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంత గొప్పగా ఇవాళ నేను కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి వస్తున్నానంటే తెలిసి ఇంత గొప్పగా తరలి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.